Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో మహిళల సంక్షేమం కోసం పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు ప్రవేశపెట్టబడినటువంటి వివిధ చట్టాలను గురించి చూద్దాం. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో one of the most important video friends. ఈ వీడియోను కంప్లీట్గా చూడగలరని మనవి చేస్తూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్, సతీ సహగమన నిషేధ చట్టం ఎయిటీన్ ట్వంటీ నైన్, వితంతు పునర్వివాహ చట్టం ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్, వివాహ మహిళా ఆస్తి హక్కు చట్టం ఎయిటీన్ సెవెంటీ నైన్, శారదా చట్టం లేదా బాల్య వివాహ నిరోధక చట్టం నైన్టీన్ ట్వంటీ నైన్, దేవదాసి నిషేధ చట్టం నైన్టీన్ ఫార్టీ సెవెన్, కనీస వేతనాల చట్టం నైన్టీన్ ఫార్టీ ఎయిట్, హిందూ వివాహ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్, హిందూ వారసత్వ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్, అనైతిక కార్యకలాపాల నిరోధక చట్టం nineteen fifty six. Next question, Hindu దత్తత చట్టం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్, వరకట్న నిషేధ చట్టం nineteen sixty one. Next one, medical termination of pregnancy చట్టం నైన్టీన్ సెవెంటీ వన్, వెట్టి చాకిరీ నిర్మూలన చట్టం నైన్టీన్ సెవెంటీ సిక్స్, సమాన వేతనాల చట్టం నైన్టీన్ సెవెంటీ సిక్స్, మహిళా అసభ్యకర చిత్రీకరణ నిషేధ చట్టం నైన్టీన్ ఎయిటీ సిక్స్, బాల కార్మికుల నిషేధ చట్టం నైన్టీన్ ఎయిటీ సిక్స్, జోగిని వ్యవస్థ నిర్మూలన చట్టం నైన్టీన్ ఎయిటీ ఎయిట్, జాతీయ మహిళా కమిషన్ చట్టం నైన్టీన్ నైంటీ, గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షల నిషేధ చట్టం nineteen ninety four. Next one, జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చట్టం టూ థౌజండ్ ఫైవ్. ఫ్రెండ్స్, మిగిలిన చట్టాలను చూసినట్లయితే గృహ హింస నుండి మహిళా రక్ష రక్షణ చట్టం టూ థౌజండ్ ఫైవ్, లైంగిక దాడుల నుండి బాలల సంరక్షణ చట్టం లేదా దీన్నే పోక్సో చట్టం అని కూడా పిలుస్తారు. ఈ చట్టాన్ని రెండు వేల పన్నెండులో అమలు ఏర్పరచడం జరిగింది. పనిచేసే చోట లైంగిక వేధింపుల నిరోధక చట్టం టూ థౌజండ్ థర్టీన్, సవరించిన నేర న్యాయ చట్టం, దీనినే నిర్భయ చట్టం అని కూడా పిలుస్తారు. నిర్భయ చట్టాన్ని రెండు వేల పదమూడులో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ వన్, వివాహిత ముస్లిం మహిళ వివాహ హక్కుల చట్టం లేదా దీనినే ట్రిపుల్ తలాక్ నిరోధక చట్టం అని కూడా పిలుస్తారు. ఇది టూ థౌజండ్ నైన్లో ఏర్పడింది. లాస్ట్ వన్, సరోగసి నియంత్రణ చట్టం two thousand twenty one. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.